నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
అఖిల భారత యాదవ్ మహాసభ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా బోయిన్పల్లికి చెందిన చిన్నాల శ్వేతా యాదవ్ ఎన్నికయ్యారు. అఖిల భారత యాదవ్ మహాసభలో కార్యదర్శిగా తనకు అవకాశం కల్పించినందుకు సంతోషంగా ఉందని అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా అఖిల భారత యాదవ్ మహాసభ మహిళా విభాగాన్ని బలోపేతం చేయడమే తన లక్ష్యమని అన్నారు. వైద్యురాలిగా విధులు నిర్వహిస్తూనే తెలంగాణ వ్యాప్తంగా వెనుకబడిన యాదవ్ మహిళల్లో చైతన్యం తీసుకురావడమే ధ్యేయంగా పనిచేస్తానని తెలిపారు. తెలంగాణలోని వివిధ జిల్లాల్లో యాదవ్ మహిళలు వెనుకబడి ఉన్నారని వారిని విద్య, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఉన్నత స్థాయికి తీసుకురావడంలో తన వంతు కృషి చేస్తానని తెలిపారు. తెలంగాణలోని గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో యాదవ్ మహిళల కోసం ప్రత్యేకంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నట్టు తెలిపారు. తన సామాజిక వర్గంలో వెనుకబాటుకు గురైన మహిళలను గుర్తించి చైతన్యపరచడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు చింతల రవీందర్ యాదవ్, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ్ యాదవ్, రాష్ట్ర యాదవ్ మహాసభ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్లు పాల్గొన్నారు.
నేను డాక్టర్ చిన్నాల శ్వేత యాదవ్. నాకు ఈ పదవి స్టేట్ స్టేట్ సెక్రటరీ ఆల్ ఆల్ అఖిల భారత యాదవ్ మహిళా మహిళా సంఘం స్టేట్ సెక్రటరీ ఇచ్చి ఇచ్చినందుకు పెద్దలైన అఖిల భారత్ స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్ రవీందర్ యాదవ్ గారికి, అలాగే national general secretary R Laxman గారికి, అలాగే అఖిల భారత్ ఉమెన్ వింగ్ అధ్యక్షురాలైన బొంతు శ్రీదేవి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్ని మన ఈ యాదవ్ సంఘంలో, ఈ యాదవ్ విభాగంలో అన్ని రంగాలలో మనం చాలా వెనుకబడి ఉన్నాము. ఇలా వెనుకబడి ఉండడానికి కారణం ఏంటి అంటే మనలో ఐక్యమత్యం లేకపోవడం. ఇలా ఐక్యమత్యం లేకపోవడం ఒకటి, మన పెద్దలు, మన సంఘంలో ఉన్న పెద్దలు మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎంపీస్ కావచ్చు, మన మన విభాగానికి, మన సంఘానికి వాళ్ళ సహాయ సహకారాలు అందకపోవడము మరొక కారణం. వీళ్ళందరితోటి, వీళ్ళ కృషితోటి, వీళ్ళ సహకారంతో మన సంఘంలో ఉన్న అటువంటి ఆడవాళ్ళు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు అన్ని విభాగాల్లో విద్య, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విభాగాల్లో చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళని చైతన్యపరుస్తూ ముందుకు నడుపుతూ వీళ్ళ సహాయ సహకారాలతోటి ముందుకు నడిపించడానికి నేను నా పదవిని ఉపయోగిస్తూ వాళ్ళకి న్యాయం చేయాలని తోడ్పడతానని మనవి చేసుకుంటున్నాను. Thank you.
Madam, ఇప్పుడు ఈ అఖిల భారత యాదవ మహాసభ కాన్సెప్ట్ ఏంటి? మీరు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారు? యాజ్ ఎ సెక్రటరీగా మీరు ఎలాంటి ప్రణాళిక మీకుంది?
అన్ని జిల్లాలకు కమిటీ వేయడం.
ఇప్- అంటే మహిళలను ఫస్ట్ ఇంట్లో ఉన్న మహిళలని వాళ్ళని చైతన్యపరచు ముందుకు తీసుకురావాలి. తర్వాత వాళ్ళకి అన్ని అన్ని ఎడ్యు అన్ని ఆ, వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళని అన్నిట్లో పార్టిసిపేట్ చేయించడం కానీ, ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కానీ, ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, తర్వాత వాళ్ళలో కమి కమిటీస్ వేసి వాళ్ళని అన్- అన్ని అన్నిట్లో అన్ని పాత్రలలో ఉండేటట్టు వాళ్ళని రాజకీయంగా, విద్య, ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాల అన్ని విభాగాలలో వాళ్ళని చైతన్యపరుస్తూ ముందుకు నడిపించడానికి తోడ్పడతాను.
ఎడ్యుకేషన్. రాజకీయంగా. భవిష్యత్.
మా మామగారు ఆ, డాక్టర్ చిన్నాల మధుసూదన్ గారండి. బీజేపీ నుంచి జ- జడ్చర్లలో ఎమ్మెల్యేగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే జడ్చర్ల నుంచి పోటీ చేశారు. మేమంతా ఆర్ఎస్ఎస్లో ఉన్నాము. ఆయన అఖిల అఖిల భారత్ ఆల్ ఇండియా టోలీ సభ్యుడు. నేను మహిళా విభాగ్ దిల్సుఖ్ నగర్ బాగ్కి జిల్లా ప్రముఖ్. మేమంతా ధర్మ జాగరణ అనే విభాగంలో పనిచేస్తాము ఆర్ఎస్ఎస్లో. మన సంఘ పెద్దలు, మన పెద్దలు ఏమైనా అవకాశం ఇస్తే రాజకీయంగా కూడా వచ్చి సామాజిక సేవ చేసుకొని అన్- అందరినీ చైతన్యపరచడానికి ప్రయత్నిస్తానండి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.